నెల్లూరు పార్లమెంటు స్థానంలో టీడీపీ అభ్యర్థుల ఎంపిక ఇప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జిల్లా మంత్రులు నెల్లూరు, తిరుపతి పార్లమెంటు స్థానాలపై కసరత్తు చేస్తున్నారు.
నెల్లూరు పార్లమెంటుతో పాటు జిల్లాలోని 10 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పోటీ చేసే అభ్యర్థులను ఎంపిక చేసేందుకు తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం జిల్లా నేతలతో నిర్వహించిన సమీక్ష సుదీర్ఘంగా సాగింది. దశల వారీగా సాగిన పై సమీక్షలో పలు నియోజకవర్గాలకు సంబంధించి తమ్ముళ్ల మధ్య పాత విభేదాలే మళ్లీ అధినేత ముందు తెరపైకి వచ్చాయి. దీంతో కొన్ని నియోజకవర్గాల కసరత్తు కాస్త కస్సుబుస్సుగా మారింది. గురువారం అర్ధరాత్రి వరకు కొనసాగుతూనే ఉంది. కొన్ని నియోజకవర్గాల నేతలకు అధినేత క్లారిటీ ఇచ్చినప్పటికీ మరికొన్ని నియోజకవర్గాలపై సమీక్ష వాయిదాలు పడుతూ కొనసాగుతూనే ఉంది. తిరుపతి పార్లమెంటు పరిధిలోని వెంకటగిరి, గూడూరు, సర్వేపల్లి, సూళ్లూరుపేట నియోజకవర్గాలకు సంబంధించి 3 నియోజకవర్గాలకు అభ్యర్థులను ఖరారు చేసినట్లు తెలుస్తుంది. ఒక్క సూళ్లూరుపేట నియోజకవర్గం మాత్రం పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. ఇక నెల్లూరు పార్లమెంటు పరిధిలోకి 6 నియోజకవర్గాలకు సంబంధించి నెల్లూరు సిటీ, గ్రామీణం, ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గాలకు దాదాపుగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ పూర్తి కావడంతో పాటు ఆ స్థానం నుంచి పోటీ చేయబోయే నేతలకు బాబు పచ్చ జెండా కూడా ఊపినట్లు తెలుస్తుంది. కోవూరు, కావలి మాత్రం పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. కావలికి సంబంధించి బీదా మస్తాన్రావు పేరు దాదాపుగా ఖరారైనప్పటికీ లోక్సభ స్థానంపై చర్చించాకే మస్తాన్రావు పేరును అధికారికంగా ప్రకటించాలన్న ఆలోచనలో అధినేత ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కోవూరు విషయానికొస్తే sitting MLA Polamreddy Srinivasulu Reddy, senior నేత పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి మధ్య మరోసారి సమీక్షలో వివాదం రేగినట్లు తెలుస్తుంది. సమీక్షకు ఎమ్మెల్యే 50 మంది అనుచరులతో హాజరు కాగా జిల్లా ప్రధాన కార్యదర్శి కోవూరు జెడ్పీటీసీ 15 మందితోనూ, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి 10 మంది నాయకులతోనూ, పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి 5 మందితోనూ కీలకమైన సమీక్షకు హాజరయ్యారు. అయితే ద్వితీయ స్థాయి నాయకులతో నియోజకవర్గ పరిశీలకులు చర్చిస్తున్న సమయంలో కొంత వివాదం రేగినట్లు తెలుస్తుంది. దీంతో కొంతసేపు సమీక్ష వాయిదా వేసి మళ్లీ కొనసాగించినట్లు తెలుస్తుంది. ఆయా నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా సమీక్ష నిర్వహించిన రాష్ట్ర స్థాయి నాయకులు తమ నివేదికను సమావేశం అనంతరం అధినేతకు అందించారు. 10 నియోజకవర్గాల సమీక్ష ముగిశాక అందరినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి రెండవ దశలో వారితో సమావేశమై తన వద్ద ఉన్న నివేదికల ఆధారంగా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులకు పచ్చజెండా ఊపినట్లు తెలుస్తుంది. అయితే ఇప్పటికే నెల్లూరు సిటీ నుంచి మంత్రి పొంగూరు నారాయణ, సర్వేపల్లి నుంచి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నెల్లూరు గ్రామీణం నుంచి మాజీ మంత్రి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు నుంచి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని కృష్ణమనాయుడు, గూడూరు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, వెంకటగిరి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఉదయగిరి నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావుల పేర్లు దాదాపుగా ఖరారు చేస్తున్నట్లు తెలుస్తుంది. కావలి, కోవూరు, సూళ్లూరుపేట, నెల్లూరు లోక్సభపై కసరత్తు కొనసాగుతూ ఉంది. పార్లమెంటుకు సంబంధించి central bank chairman Mettukuru Dhanunjaya Reddy, Zilla Parishad chairman Bommireddy Raghavender Reddy, Kavali మాజీ ఎమ్మెల్యే బీదా మస్తాన్ రావుల పేర్లను సమీక్షలో చర్చించినట్లు సమాచారం. అయితే బీదా మస్తాన్ రావు కావలి వైపు మొగ్గు చూపుతుండటంతో ఎంపీ స్థానంపై స్పష్టత వచ్చాకే కావలి వ్యవహారంపై మస్తాన్ రావుకు క్లారిటీ ఇవ్వాలని అధినేత యోచిస్తున్నట్లు సమాచారం. అదేవిధంగా టీడీపీలో చేరేందుకు సిద్ధంగా ఉన్న వైసీపీ తిరుగుబాటు నేతలు కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేరును కూడా పార్లమెంటుకు పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఆయన కావలి వైపు దృష్టి సారిస్తుండటంతో ఎంపీ స్థానంపై స్పష్టత రానున్నట్లు తెలుస్తుంది. శుక్రవారానికి జిల్లాలోని 10 నియోజకవర్గాలతో పాటు పార్లమెంటు స్థానంపై కూడా అభ్యర్థుల వ్యవహారం ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది.